Hello everyone, welcome back to our channel VL Hand Made Jewellery. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్రీవియస్ షార్ట్లో చెప్పాను కదా, bulk order 40 pairs of bangles order వచ్చింది అని. వాటిలోనే ఇవి కొన్ని బ్యాంగిల్స్ అనమాట. మేకింగ్ అయిపోయిన తర్వాత వీడియో మీకు చూపిస్తున్నాను. మేకింగ్ వీడియో అయితే నాకు కుదరలేదు. ఇన్ కేస్ ఇవి ఎవరన్నా మేకింగ్ వీడియో కావాలి అంటే కనుక పర్టికులర్గా నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నెక్స్ట్ టైం షూర్గా నేను మేకింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ కూడా నేను జస్ట్ ఒక్కరి కోసమే మేక్ చేశాను, రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అయితే కాదనమాట. అన్నీ ఒకటే సైజు ఒక్కరే తీసుకున్నారని చెప్పాను కదా, ఆవిడ కోసం మేక్ చేసినవే. అంటే 40 పేర్స్ ఒక్కరే తీసుకుంటున్నారు కాబట్టి ఇంచుమించుగా అన్నీ కూడా నేను ఒకటే డిజైన్ రాకుండా రిపీట్ కాకుండా అయితే ట్రై చేశాను. 40 డిజైన్స్ అయితే ట్రై చేశాను. అన్నీ కొన్ని కొంచెం మన ఓన్ క్రియేటివిటీ అంతా ఉపయోగించాను అనమాట. బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫర్దర్గా ఇంకా పార్ట్స్ అనేవి చూపిస్తా. ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్, మీకు అలా కనిపిస్తుంది కలరు. ఇది ఆరెంజ్. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కటే కలర్లో డిఫరెంట్ షేడ్ ఉన్న ప్రతి ఒక్కటి తీసుకున్నారనమాట. ఇలాంటివి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఇన్స్టాలో ఒకసారి డిఎం చేసేసేయండి. రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నాను. బల్క్గా తీసుకునే వాళ్ళకి ఇంకా కాస్ట్ అనేది తగ్గుతుంది. సో ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. మనం 1Kకి దగ్గరగా ఉన్నాం. ఫాస్ట్గా 1K అనేది కంప్లీట్ చేసేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.